అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం నలభై రెండో వచనం చదువుతాం. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం నలభై రెండో వచనాన్ని మనం చదువుకుంటాం. పేజీ నెంబర్ నూట ఐదు కొత్త నిబంధనలు, పేజీ నెంబర్ నూట ఐదు, అపోస్తుల కార్యములు రెండు నలభై రెండు. వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగకయుండిరి. ప్రభు ఈ మాటల ద్వారా మనతో మాట్లాడి ప్రభు బలలో పాల్పొందుటకై మనకు సహాయము చేయునుగాక. ఈ వాక్యంలో మరి ప్రాముఖ్యమైన ఒక మాట, ప్రార్థన చేయుట యందు ఎడతెగక ఉండే అనుభవం. పోయిన ఆదివారం నేను సేవలో ఉండే ఏడు నియమాల గురించి చెప్పాను. సేవలో ఉండే ఏడు నియమాలు. పాత నిబంధనలో ఏడు నియమాలు ఉన్నాయి ప్రత్యక్ష గుడారముల గురించి. క్రొత్త నిబంధనలో సంఘమును గురించి ఏడు నియమాలు ఉన్నాయి. ఆ ఏడు నియమాల్లో చెప్పగలరు ఎవరైనా? ఏడు నియమాలు. ఏడు ఈజీయే, చాలా ఈజీ. ఏడు నియమాలు చెప్పాను. అందులో ఏడు నియమాల్లో మొట్టమొదటిది ప్రార్థన చేసే నియమం, రెండవది సువార్తను ప్రకటించే నియమం, మూడవది ఏంటి మూడో నియమం అంటే చెప్పండి. మూడో నియమం నేనే చెప్పనా? మూడో నియమం ఆరాధన చేసే నియమం. నాలుగో నియమం బల ప్రభు బలలో మనం పాలు పొందే నియమం. ఐదవ నియమం బైబిల్ స్టడీ కలిగి ఉండే నియమం. ఆరవ నియమం ఐక్యత, సమష్టిగా అందరూ ఐక్యతగా సహవాసం యొక్క అనుభవంలో ఉండే నియమం. ఏడవ నియమం మనమందరము దేవునికి మన భాగాలు అర్పణగా తీసుకొచ్చే నియమం. ఏ నే ఏడు నియమాలు ఉంటేనే సంఘము అభివృద్ధి జరుగుతుంది. ప్రత్యక్ష గుడారంలో దేవుడు పెట్టిన నియమాల్లో ఏడు నియమాలు పాటించే వాళ్ళు ప్రత్యక్ష గుడార క్రమాన్ని వాళ్ళు కాపాడారు పాత నిబంధనలో. క్రొత్త నిబంధనలో సంఘము కొరకైన దేవుడిచ్చిన నియమాలు ఎన్నో ఉన్నాయి. ముఖ్యమైన ఏడు. మొదటిది ప్రార్థన, రెండవది సువార్త, మూడవది ఆరాధన, నాలుగవది ప్రభు బల్ల, ఐదవది బైబిల్ స్టడీ దేవుని వాక్య పఠనము, ఆరవది అందరూ ఐక్యతగా సహవాసం యొక్క అనుభవంలో ఉండటం, ఏడవది దేవునికి మన అర్పణలు అర్పించటం. కనుక ఏడు నియమాల్లో మనం ఏడు వర్తమానాలు చూడాలి.
ఏడు వారాల పాటు ఏడు వర్తమానాలు ఉంటాయి. ఈ వారమే ఈ అన్ని విషయం చెప్పనులే, కానీ ఈరోజు ప్రార్థనా నియమాన్ని గురించి మనం చెప్పుకుందాం. ప్రార్థనా నియమము మనము పాటించే అనుభవంలో మనం ఉండాలి. బలలో పాలు పొందాలంటే ఇలాంటి ఒక ఏడు రకాలైన ప్రార్థనా విధానాలు, ప్రార్థించే సమయాలు మన జీవితంలో కలిగి ఉంటే ఆ నియమాన్ని మనము పాటించినట్లే. కాబట్టి ప్రార్థన సహవాసంలో ఎడతెగని అనుభవంలో ఉన్నారు భక్తులు. పాత కాలంలో ఆదిమ సంఘ భక్తులు ప్రార్థనా జీవితంలో ఎడతెగని అనుభవాన్ని కలిగి ఉన్నారు. ప్రార్థించడం అంటే ఎడతెగకంటే ఎప్పుడు ప్రార్థన, ఎల్లప్పుడూ ప్రార్థన. ప్రార్థన కూడికలు, ఉపవాస ప్రార్థన కూడికలు, ప్రత్యేక ప్రార్థనలు, ఇంట్లో ప్రార్థన, సంఘంలో ప్రార్థన, అన్నీ కూడా మనం ప్రార్థిస్తేనే ఈ నియమాన్ని పాటించినట్టు లెక్క. కాబట్టి ఏడు నియమాల్లో మొదటి నియమం ప్రార్థన చేసే నియమం. మన జీవితంలో తప్పనిసరిగా ప్రార్థన చేసే నియమాన్ని మనము కలిగి ఉండే వారంగా ఉండాలి. కనుక ఏడు విషయాలు, ఏడు రకాలైన ప్రార్థన నియమాలు మనం తెలుసుకుంటాం ఈరోజు. చూడండి, మొట్టమొదటిదిగా అపోస్తుల కార్యము రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, పేజీ నెంబర్ పక్కన పక్కనే ఉంటుంది. అపోస్తుల కార్యము రెండు ఇరవై ఒకటి. అప్పుడు ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయు వారందరూ రక్షణ పొందుదురు. మొట్టమొదటిది ఏంటంటే ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేసే అనుభవంలో ఉన్న రక్షించబడిన వారు. కాబట్టి ప్రభు నామమును బట్టి ప్రార్థించే వారందరూ కూడా రక్షించబడతారు. రక్షణ కొరకై ప్రార్థన చేసేవారుగా మనం ఉండాలి. ప్రార్థనలో మొట్టమొదటి విషయం ఏంటంటే రక్షణ కొరకై మనం ప్రార్థన చేయాలి. అయ్యా, అనేక మంది రక్షించ నశించిపోతా ఉన్నారు, అనేక మంది రక్షించబడినట్లుగా నీవు సహాయం చేయమని మనం ప్రార్థన చేయటం అనేది ఈ ప్రార్థనా నియమాల్లో ఏడు నియమాలు అని చెప్పాం కదా. మొదటి నియమం ప్రార్థన చేసే విషయాల్లో ఏడు నియమాలు తీసుకుంటే మొదటి నియమం ఏంటంటే అనేకుల రక్షణ కొరకై మనము ప్రార్థన చేయాలి. రక్షించబడ్డాం కదా, ప్రభు బలలో పాలు పొందబోతున్నాం, మనం దేవుణ్ణి ఆరాధిస్తున్నాం, దేవుని ఏర్పాటును మనము కలిగి జీవిస్తున్నాం. ఇప్పుడు అనేక మనం ఎట్లయితే దేవుని ఏర్పాటు రక్షించబడి దేవుని ఆ యొక్క మరి ఆశీర్వాదం పొందిన వాళ్ళు ఉన్నామో, అట్లాగే అనేక మంది రక్షించబడి దేవుడు ఆశీర్వదించబడిన జనంగా చేయబడినట్లు మనము ప్రార్థించాలి. రక్షణ కొరకైన ప్రార్థన చేయాలి మన జీవితంలో. బలలో పాలు పొందబోయే ముందు ఈ ప్రార్థన అనుభవంలో మనం ఉండాలి అని దేవుడు కోరాడు. ఇతరుల రక్షణ కొరకై ప్రార్థన చేసే జీవితం నీకు అవసరం. ప్రభువు నామమును బట్టి అయ్యా అనేక మంది రక్షించబడినట్లు మీరే కార్యం చేయండి ప్రభువా అని ప్రార్థన చేసే అనుభవం మనకు అవసరం. రెండవదిగా